ఓకే సార్, మీకు డ్రోన్ ఎంత పడింది? రోజుకి ఎన్ని ఎకరాల స్ప్రే చేస్తున్నారు? దాని రాబడి అనేది మీకు ఒక నెలలో ఆదాయం మొత్తం వచ్చేసిందా? డ్రోన్ పెట్టుబడి మొత్తం వచ్చిందా లేదని అసలు చెప్పగలుగుతారా?
ఓకే సో డ్రోన్ వచ్చేసి నేను 10 లీటర్ డ్రోన్ తీసుకున్నాను. బ్యాటరీస్, డ్రోను, చార్జర్ అన్నీ కలిసి ఒక 5 lakhs ప్యాకేజ్లో వచ్చింది.
సార్.
సో దీని ద్వారా నేను డైలీ ఒక 20 ఎకర్స్ స్ప్రే చేసినప్పటికీ కూడా, అంటే 50 వరకు కూడా ఒకరోజు చేస్తున్నాం, మినిమం 20 చేస్తున్నాము. దాని ద్వారా 8 నుంచి 10,000 రూపాయలు సంపాదించుకుంటున్నా. సో ఆ కారణం చేత నేను నెలలో ఈజీగా 20 రోజులు స్ప్రే చేయగలుగుతున్నా. ఒక 10 రోజులు వర్షాలు పడి అయిపోవచ్చు, లేదా నాకేదైనా వర్క్ ఉండి అయిపోవచ్చు. 20 డేస్ తీసుకున్నా నాకు 4 మంత్స్లో నా అమౌంట్ అనేది 4 to 6 మంత్స్లో గెట్ బ్యాక్ అవుతుంది ఈజీగా. సో మధ్యలో మధ్యలో క్రాషెస్ అయినప్పుడు కూడా ఒక 5,000 10,000 ఖర్చు వస్తూ ఉంటాయి. సో అవి ఈ బిజినెస్లో మనకు వచ్చే ఇన్కంలో నథింగ్ అని చెప్తాను నేనైతే.
డెలివరీలు అవి కూడా ఎంత ఈజీగా ఉన్నాయి సార్?
ఇటే చూడండి, ఇటే చూడండి సార్, ఇటే.
ఆర్డర్ ప్లేస్ చేయడం కానీ డెలివరీలు కానీ.
ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ అనేది చాలా ఈజీ అయిపోయింది సార్. ఇప్పుడు AP, Telangana, even Bengaluru, Chennai నుంచి కూడా మనకు ఒక రోజులో వచ్చేస్తుంది.
Okay sir.
సో ఎందుకైనా మంచిది మనము కొన్ని అంటే ప్రొపల్లర్స్ కానీ, ల్యాండింగ్ గేర్స్ కానీ, స్టాండ్ కానీ ఏదైనా సరే మనకు అవసరమైన సామాను ఒక 20 నుంచి 30 వేల రూపాయలు స్పేర్ పెట్టుకున్నామంటే అది వచ్చే వరకు ఒక రోజు అయినా ఈరోజు ఒక గంట కూడా మీకు పని ఆగకుండా రన్ అవుతుందని నా ఉద్దేశం. నా పైలట్ ఎక్స్పీరియన్స్ మీకు చెప్తున్నా. అంటే ఒక 10 ఎకరాలు పిచికారు చేయాలంటే మనకు మాన్యువల్గా అయితే ఒక రోజు లేదా 2 రోజులు కూడా పడే అవకాశాలు ఉన్నాయి. అది కూడా 2 పంపులు పెట్టుకోవాలి, 5-6 మంది లేబర్ పనిచేయాలి. ఇక్కడ ఓన్లీ ఒక డ్రోన్, ఒక పైలట్ తీసుకొచ్చుకొని 10 ఎకరాలు ఈజీగా ఒక గంటలో స్ప్రే చేసుకొని ఇంటికి వెళ్ళచ్చు.
సార్ ఇప్పుడు ఇందులోనే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డ్రోన్స్ ఉన్నాయి కదా సార్, X8, X9, X11, X10.
ఎస్, అవును.
So ఈ అంటే ఇప్పుడు ఎంతో కొంత మనకి చిన్న ట్యాంకుల వల్ల మీరు వాడుతున్నారు ఒకటి 20 లీటర్ ట్యాంక్.
ఎస్ అండి.
సో దాని గురించి
సో డ్రోన్ అనేది 10 లీటర్ డ్రోన్ ఉంది, 20 లీటర్ డ్రోన్ ఉంది, 30 లీటర్, 50 లీటర్, ఇన్ని రకాల డ్రోన్స్ ఉన్నాయి కదా. సో ఆల్ are good వాస్తవానికి యాజ్ పర్ టెక్నాలజీ. బట్ నేనేం చెప్తున్నా అంటే 10 లీటర్ డ్రోన్ తీసుకుంటే ఆ డ్రోన్ వచ్చేసి క్యారింగ్కి ఈజీగా ఉంటుంది. అంటే ఒక మనిషి ఈజీగా చేతులతో క్యారీ చేయగలుగుతాడు, ఎందుకంటే 14 to 16 kgs weight ఉంటుంది. అదే 50 లీటర్ డ్రోన్ తీసుకెళ్ళినట్లయితే ఖచ్చితంగా దానికి ఒక వెహికల్ కావాలి, అంటే కార్ కావచ్చు, బొలెరో కావచ్చు, ఇంకేదైనా ట్రక్ కావచ్చు. సో దాన్ని తీసుకోవాలంటే మళ్ళీ ఈ డ్రోన్ కోసం మళ్ళీ ట్రక్కును కొనాలి. దీనికోసం అయితే 2 వీలర్ కొనుక్కున్నా పర్లేదు. సో అందుకోసము విలేజ్లో ఉండే యువత చిన్న డ్రోన్ తీసుకొని నీట్గా ఒక 20 ఎకరాలు స్ప్రే చేసుకొని ఒక 10,000 రూపాయలు జేబులు వేసుకొని ఇంటికి వెళ్ళి నిద్రపోవచ్చు. పెద్ద డ్రోన్ తీసుకొని రిస్క్ తీసుకొని ఆ ట్రక్కులు కానీ ఆ కార్లు కానీ కొన్ని పొలాలలోకి వెళ్ళవు, ఇంకా పెద్ద బెల్టులు నీకు దొరకవు. సో అట్లాంటి కొన్ని రిస్క్ అనేది ఇబ్బంది పడుతుంటాం. సో ఆ డ్రోన్స్ కూడా బెస్ట్. ఎప్పుడు బెస్ట్ అవుతున్నాయంటే ఒకటే రైతుకు ఒక 50 ఎకరాలు కానీ 100 ఎకరాలు కానీ ఉన్నట్లయితే తను ఎక్కడ వెళ్ళాల్సిన పని లేదు, తన పొలంలోనే డ్రోన్ పెట్టుకొని తన పొలంలోనే ఎరువులు చల్లుకోవచ్చు, మందు పిచికారీ చేసుకోవచ్చు.
ఈ రెండు సెల్ఫ్గా చేసుకోవచ్చు మ్యాన్ పవర్ లేకుండా. సో అప్పుడు అంటే డిపెండ్ ఆన్, అంటే ఇప్పుడు మన దగ్గర ఎట్లయితే ట్రాక్టర్లు, చిన్న ట్రాక్టరు అంటే ఈ 25 horse power, 30 horse power, 40 horse power, 50 horse power, 70 horse power ఇట్లయితే ఎట్లయితే ఉండవో, సో ఆ యొక్క రిక్వైర్మెంట్ని బట్టి ఆ ట్రాక్టర్ కొంటున్నాం మనం. సో డ్రోన్ కూడా మనం మన రిక్వైర్మెంట్స్ ఏంది తెలుసుకొని డ్రోన్ కొనుక్కుంటే ఏ డ్రోన్ అయినా బెస్ట్ అని చెప్తున్నా. బట్ బిజినెస్ చేసుకోవడానికి యువతకు ఒక చిన్న డ్రోన్ తీసుకొని బిజినెస్ చేసుకోవడము బెస్ట్ అని ఈ కోణంలో చెప్తున్నా.